స్థానిక ఆర్యవేశ కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవేశ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును గోకవరం ఆర్యవేశ సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవేశ సేవా సంఘం అధ్యక్షులు బత్తల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ నన్ను గుర్తించి ఆర్యవేశ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని నాపై ఎంతో గౌరవంతో ఈరోజు గోకవరం నుంచి విచ్చేసిన గోకవరం ఆదేవేశ సేవా సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నవీల్ గారు ఆశంసలతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏమిటి జ్యోతిని గారు నవీన్ గారు ఎమ్మెల్యే గారు నెవరి గారు ఆశీస్సులతో మరి రాష్ట్ర ఆర్ఏస్ ఆపరేషన్ డైరెక్ట్గా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయుడు ఎవరి గారికి ఈ ఆమె సాయిబాబు సార్ మా పూర్తి ఆమె సభ్యుల భక్తులు చూపూ గారు భక్తులు సత్యబాబు గారు ఆర్వేశ సంఘం గౌరవ అధ్యక్షులు భక్తులు వెంకట్ గారు అలా భక్తులు సూర్యబాబు గారు కేసర్ గారు మూడు నారాయణరారు మాజీ ఆర్వ్య సంఘం అధ్యక్షులు పసుమర్తి మరీ గారు బత్తుల నానాజీ గారు ఆర్వ్య సంఘం ఆవ్య సంఘం అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు గోపి గారు బాబుజీ గారు ఎక్కడ గారు బత్తుల బుజ్జి గారు వాక్చల్ల రెడ్డి గారు పింకు పింకు గారు అందరికీ కూడా పేరు పేరున్న ఆ ఉదయపరక నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగన్ పెడగ్రామంలో వచ్చి మరి ఆర్వ్య డైరెక్ట్గా ఎన్నికనేందుకు మరి కోపం చెప్పేసాను తోటి ఆగ్రహించ సభ్యులందరికీ పేరు పేరున నా పరి నమస్కారం తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన గారికి మరి ఒకసారి ధ్యాని వందం రండి